కేంద్ర ప్రభుత్వం ఒకే జాతి, ఒకే భాష, ఒకే ఎన్నిక, ఒకే ప్రభుత్వం అనేటటువంటి నినాదాన్ని ముందుకు తీసుకొస్తూ ఉంది. మన దేశం అనేక భాషలు ఉన్నటువంటి, అనేక జాతులు ఉన్నటువంటి దేశం మంది. కానీ ఇవాళ ప్రభుత్వం హిందీ భాషను ముందుకు తీసుకొస్తూ అట్లాగే ఒకే ఎన్నిక, పార్లమెంటు, అసెంబ్లీ ఒకేసారి జరపాలనేటటువంటి వాదనని ముందుకు తీసుకొస్తూ ఉంది. ఇది చాలా నష్టకరమైనటువంటి వాదన. అట్లాగే ఒక ఫ్యాసిజాన్ని ముందు ముందుకు తీసుకొచ్చేటటువంటి ఆలోచన కూడా. అంతేకాకుండా భారత ఇవాళ కేంద్రంలో ఒక్క కార్పొరేట్ సంస్థలు తప్ప ఎవరూ కూడా సంతోషంగా లేనటువంటి స్థితి ఒకటి ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వమే ఒక వ్యాపార సంస్థగా, ఉదాహరణకి ఎందుకు అట్లా అంటున్నారంటే, ఒక వ్యాపార సంస్థగా ఎందుకు వ్యవహరిస్తోందని అంటున్నానంటే, ఇవాళ పెట్రోలియం ఉత్పత్తులు ఉన్నాయి. బీజేపీ అధికారానికి రాకముందు నూట పది డాలర్లు ఏమో ఉంటే ఇవాళ యాభై, అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల యాభై డాలర్లకు పడిపోయింది. అయినా కూడా మన దగ్గర ఏ మాత్రం రేటు తగ్గల. ప్రభుత్వం అక్కడ నుంచి ముడి సరుకుని తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేసి దాన్ని ఇతర దేశాలకి ఎక్కువ రేటుకు అమ్ముకొని లాభాలను గడిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అలాంటప్పుడు మన దేశ ప్రజలకి చౌకగా పెట్రోల్ని, డీజిల్ని ఇవ్వచ్చు. కానీ ధరలు తగ్గినా కూడా ఇవాళ తగ్గించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మేము అంటున్నాం, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం ఇవాళ కార్పొరేట్ సంస్థలకి ఉపయోగపడేటటువంటి, వాళ్ళకి లాభాలను కూర్చిపెట్టేటటువంటి విధానాలనే అనుసరిస్తోంది. అట్లాగే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానాలని, అదే అడుగుజాడల్లో నడుస్తూ ఉంది. అధికారానికి వచ్చే ముందు అనేక వాగ్దానాలు చేసింది. నేను రాగానే విద్యార్థులందరూ పెండింగ్లో ఉన్నటువంటి రీఎంబర్స్మెంట్ అన్నీ కూడా రద్దు చేస్తా ఇచ్చేస్తానన్నది. ఎనిమిది వే ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. దాని వలన విద్యార్థులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం వల్ల యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కండక్ట్ చేసేటటువంటి ఉద్యోగాలకి వాళ్ళు అటెండ్ కాలేకపోతున్నారు. దానివల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ విద్యార్థులను చూడవచ్చు. అట్లాగే మేము అధికారానికి రాగానే ఆర్టీసీని, మేము ఆర్టీసీ ఉద్యోగులందరినీ కూడా మేము ప్రభుత్వ సంస్థగా గుర్తిస్తాము వాళ్ళందరినీ అని చెప్పారు. అది అమలు కాలేదు. అట్లాగే మేము అధికారానికి రాగానే జర్నలిస్టులందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా మేము స్థలాలను కేటాయిస్తామన్నారు. అది కాలేదు. అట్లాగే ఆరు డిమాండ్స్ ఏవి, ఒక్క ఉచిత బస్సు తప్ప ఏ డిమాండ్ కూడా ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత అమలు కానటువంటి స్థితి ఉంది. అది కూడా చాలా ఇబ్బందులు, మహిళలు ఉచిత బస్సునైతే ఇచ్చారు కానీ సర్వీసులను పెంచాల. దాంతో ఏమవుతుందంటే మహిళలకు ఉచితం కాబట్టి జనరల్గా ప్రయాణాలు పెరుగుతూ ఉంటాయి. దానికి తగ్గట్లుగా ఎక్స్ప్రెస్ సర్వీసులను కూడా పెంచాలి. అట్లా పెంచకపోవడం వల్ల ప్రయాణికులు ప్రయాణికులు ప్రయాణికులే అనేక గొడవలు పడేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అటు పురుషులు స్త్రీలు కానీ, స్త్రీలు స్త్రీలు కానీ వాళ్ళ గొడవలు పడేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. స్త్రీలు బస్ స్టాపుల్లో ఉంటే బస్సులు ఆపకుండా వెళ్ళేటటువంటి స్థితి వస్తూ ఉంది. దీనివలన అనేక సమస్యలు వస్తున్నాయి. అట్లనే రద్దు చేయమని కాదు ఈ సౌకర్యాన్ని, ఎవరు హామీ ఇచ్చావు, హామీని అమలు చేసావు, దానికి తగినటువంటి ఎక్స్ప్రెస్ సర్వీసులను కూడా పెంచాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉందనేటటువంటిది మేము అనుకుంటా ఉన్నాం. అందుకని ఎక్స్ప్రెస్ సర్వీసుల్ని పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.